నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. మంత్రి అంబటి రాంబాబు పొద్దున్న లేస్తే ప్రతిపక్షాలను ఎట్లా తిడతారో మనకు తెలుసు. ఆయన పల్నాడు జిల్లా ముప్పాళ్ళలో గ్రామానికి వెళ్ళారు. అక్కడ గ్రామస్తులు ఆయన్ని ఏ విధంగా తిట్టారో, అసలు ఎందుకు తిట్టారనేది మనం తర్వాత మాట్లాడుకుందాం. ఒకసారి వీడియో ప్లే చేస్తాను మీకు.
ఇప్పుడు దాకా న్యాయం జరగలేదు. ఇప్పుడు దాకా న్యాయం జరగలేదు. ముప్పాలలో ముప్పాలలో వైసీపీ మేము.
చూసారా, ముప్పాళ్ళలో వైసీపీ మేము మేము కార్యకర్తలం, మేము ఓట్లేసాం, మేము గెలిపించాం నిన్ను. ఇంకేమన్నారో చూద్దాం. చూసారా, ఇక్కడ ఒక ఇన్సిడెంట్ జరిగింది. వచ్చాడు అంబటి రాంబాబు గారు. ఇప్పుడు ఎందుకు వచ్చారు? అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు ఎందుకు వచ్చారు? ఇప్పుడు రావాల్సిన అవసరం ఏంది? అసలు గెలిచిన తర్వాత సరిగ్గా గ్రామాల్లో పర్యటన చేశారా? గ్రామాల్లో ఉన్న సమస్యలు పట్టించుకున్నారా? ఇప్పుడు వస్తారా మీరు అంతా అయిపోయాక అని ఆవేదనతో మాట్లాడుతున్న పరిస్థితి ఇక్కడ మనకు కనిపిస్తుంది.
న్యాయం జరగలేదు. ఇప్పుడు న్యాయం జరగలేదు. దేనికి వచ్చాడు? దేనికి వచ్చాడు? ఇప్పుడు ఎందుకు వచ్చాడు? ఇప్పుడు చచ్చిన తర్వాత వచ్చాడా? ఇప్పుడు చచ్చిన తర్వాత వచ్చాడా? సిగ్గుండాలా ఈసారి వస్తే? చెప్పులతో కొట్టాలా ఈసారి?
చూసారా ఎంత తీవ్రమైన నిరసన వ్యక్తమవుతుందో. చెప్పులతో కొట్టాలని చెప్పి తీవ్ర ఆగ్రహంతో ఆ గ్రామస్తులు ఊగిపోతున్న పరిస్థితి కనిపిస్తోంది. చూసారా, వైసీపీకి సంబంధించిన నాయకులు, మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ పోలీసు బందోబస్తులతో గ్రామాలకు వెళ్ళే పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ అసలు ఏం జరిగిందంటే, ఈ ముప్పాళ్ళలో యాక్సిడెంట్ జరిగిందండి, రోడ్డు ప్రమాదం జరిగింది. ఆ గ్రామంలో మన్సూర్ అలీ అలీ అనే వ్యక్తి రోడ్డు ప్రమాదంలో చనిపోయాడు. ఆ డ్రైవర్ని పట్టుకున్నారు, గ్రామస్తులు దేహశుద్ధి చేశారు. తర్వాత స్టేషన్కి అప్పగించారు, స్టేషన్కి తీసుకెళ్లారు పోలీసులు. తర్వాత స్టేషన్ బెయిల్ మీద బయటకు పంపించేశారు ఆయన్ని. వెంటనే ఈ విషయం తెలిసిన వెంటనే అక్కడ గ్రామస్తులు, బాధితులు ఎవరైతే ఉన్నారో ఆందోళన చేశారు. రెండు గంటల సేపు భారీ నిరసన వ్యక్తం చేశారు అక్కడ. ఆ తర్వాత డెడ్ బాడీ ఇంటి దగ్గరే ఉంది. ఈ విషయం తెలుసుకున్న వెంటనే మొత్తం అయిపోయింది, జరిగి చాలా సమయం అయిపోయింది. ఆ వెంటనే రాత్రి సమయానికి అంబటి రాంబాబు గారు వచ్చారు. అంబటి రాంబాబు గారు వచ్చి అప్పుడు పరామర్శించడానికి, మృతదేహానికి నివాళులర్పించడానికి ఆయన వచ్చిన సందర్భంగా తెలిపినటువంటి నిరసన, మీరు ఉదయం నుంచి అసలు ఎటుపోయారు, ఈ ఘటన జరిగి చాలాసేపు అవుతుంది, మమ్మల్ని పట్టించుకోలేదు, అసలు అసలు గతంలో గెలిచిన తర్వాత ఒక్కసారైనా వచ్చారా? సరే మంత్రి అయిన తర్వాత ఒక్కసారైనా వచ్చారా? అసలు గ్రామంలో ఏ సమస్యలు ఉంది, అసలు ఎప్పుడన్నా పట్టించుకున్నారా? ఇప్పుడు వస్తారా అంతా అయిపోయాకంటూ వాళ్ళలో ఆగ్రహం కట్టలు దించుకుంది. చెప్పులతో కొడతాం, అసలు వైసీపీ కార్యకర్తలు మేమే, మేము గెలిపించింది, మిమ్మల్ని గెలిపించాం, తప్పు చేశాం, అసలు మమ్మల్ని ఇంత ఇంతకాలంలో మీరు మంత్రి అవ్వకముందు ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు అసలు కనీసం పట్టించుకున్నారా? మా గ్రామానికి ఒకసారన్నా వచ్చి కనిపించారా అంటూ తీవ్రమైనటువంటి ఆగ్రహంతో, ఆవేదనతో ఊగిపోయినటువంటి పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది. మంత్రి అంబటి రాంబాబు గారు ప్రెస్ మీట్లు పెడతారు, ఇప్పుడు ఎక్కువ మనకి టీవీలోనే కనిపిస్తారు. ప్రతిపక్షం మీద ఎంత దునుమాటాడతారో దునుమాడతారో మనం చూస్తూ ఉంటాం. పవన్ కళ్యాణ్ గారి మీద, చంద్రబాబు గారి మీద, ఆయన చేసే పని మీద తక్కువ మాట్లాడతారు, ప్రతిపక్షాల మీద తిట్టడానికే ఎక్కువ మాట్లాడే ఎక్కువ మాట్లాడతారని ఎక్కువ సమయం కేటాయిస్తారు. దీన్ని బట్టి ప్రజల్లో ఆగ్రహం అనేది అట్లా పేరుకుపోయింది. ఆగ్రహం ఒక్కసారిగా కట్టలు తెంచుకుంది. ఆయన చూసేసరికి పని తక్కువ, ఆయన పనికిమాలు చేసేటటువంటి వ్యాఖ్యలు ఎక్కువ అన్నట్టుగా ప్రస్తుతం పరిస్థితి కనిపిస్తుంది. అంబటి రాంబాబు గారే కాదండి, వైసీపీ నాయకుల్లో చాలామందిలో కూడా ప్రజల పట్ల కనీసం సానుకూల భావం అనేది లేదు. వైసీపీ నాయకులు ఎవరు కూడా నియోజకవర్గాల్లో తమ నియోజకవర్గాల్లో వెలిసి ఇట్లా ధైర్యంగా తిరగలేని పరిస్థితి ఉంది. ఎందుకంటే ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎవరూ కూడా ప్రజలను సరిగా పట్టించుకోవట్లేదు. ఏదో సంక్షేమ కార్యక్రమాలు వస్తున్నాయి, బటన్ నొక్కుతున్నారు, వాలంటీర్లు ఇస్తున్నారు, అసలు ప్రజలతో బాండింగే లేదు మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ. కాబట్టి ప్రజలందరూ కూడా తీవ్ర ఆవేదనతో ఉన్నారు వైసీపీ పట్ల, వైసీపీ మంత్రుల పట్ల, ఎమ్మెల్యేల పట్ల, వైసీపీ ప్రజాప్రతినిధుల పట్ల. వాళ్ళ ఆగ్రహం అనేది ఏ స్థాయిలో ఉందో ఈ ఒక్క వీడియో అద్దం పడుతుంది. చూద్దాం, ఇప్పటికైనా వైసీపీ ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, సీనియర్ నాయకులు కావచ్చు, కళ్ళు తెరిచి ప్రజల సమస్యల పట్ల కొంత స్పందించాలి, ఆ వేగవంతంగా స్పందించాల్సిన అవసరం కనిపిస్తుంది. నిజమైనటువంటి సమస్యల పట్ల చిత్తశుద్ధితో వ్యవహరించాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. చూద్దాం. Thank you very much.